అందాల భామ తమన్నాను మిల్కీ బ్యూటీ అని పిలుస్తుంటారు. ఈ భామ అందాలు ఎంత చూసినా తనివి తీరవు. bahubali సినిమాలో అవంతిక పాత్రలో కనిపించి మంచి మార్కులు కొట్టేసింది. ఈ సినిమాతో ఈ యంగ్ భామకు ఒక్కసారిగా సూపర్ ఫాలోయింగ్ ఏర్పడింది. రీసెంట్గా విశాల్ హీరోగా నటించిన ఒక్కడొచ్చాడు సినిమాలో విశాల్ సరసన నటించింది. ఇటీవలే రిలీజ్ అయింది ఈ సినిమా. అయితే ఈ సినిమా ప్రమోషన్స్ ఇంటర్వ్యూలో మిల్కీ బ్యూటీ మీరు ఎప్పుడు పెళ్లి చేసుకుంటారు అనే ప్రశ్నకు ఆన్సర్ ఇచ్చేసింది. తాను త్వరలో పెళ్లి చేసుకుంటానని, తన మనసుకు నచ్చిన వ్యక్తి ఇంతవరకు దొరకలేదు. వీలైనంత వరకు ఇంట్లో వాళ్ళు చెప్పిన అబ్బాయినే చేసుకుంటా. ఒకవేళ నాకు ఎవరైనా నచ్చితే ఇంట్లో ఒప్పించే పెళ్లిపీటలెక్కుతా అని క్లారిటీ ఇచ్చింది. ఇక పెళ్లి తరువాత సినిమాలో నటిస్తారా అనే ప్రశ్నకు ఆమె స్పందిస్తూ బాలీవుడ్లో విద్యాబాలన్, కరీనా కపూర్ పెళ్లి తర్వాత కూడా నటిస్తున్నారు కదా, అలాంటప్పుడు నేనెందుకు నటించకూడదని ప్రశ్నించింది. ఇంకా చెప్పాలంటే పెళ్లి చేసుకున్నా కూడా సినిమాలు చేస్తానని, తన పిల్లల్ను తీసుకుని కూడా సెట్కొస్తానని అంటోంది. ఇక ప్రస్తుతం మారిన టెక్నాలజీ నేపథ్యంలో స్మార్ట్ ఫోన్స్ వల్ల మనుషులకు చాలా మంది దూరమైపోతున్నారని, తన వరకైతే ఇంటికి వెళ్ళినా ఫ్రెండ్స్ను కలిసినా ఇంటికి దూరంగా ఉంటానని చెప్పింది. ఇక న్యూ ఇయర్ సందర్భంగా తన వరకైతే తన బాడీని ఫిట్గా ఉంచుకోవాలని తన గోల్ అని చెప్పింది ఈ అందాల భామ.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.